హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను ఎగ్ కర్రీ ఇంకా బిర్యానీ చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని దాంట్లో మనము చెక్క, లవంగాలు, ఇంకొచ్చేసి స్టార్ అనీసా వేసేసుకొని, పచ్చిమిర్చి వేసేసుకొని, ఆనియన్స్, టమాటో, జీలకర్ర, పుదీనా వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. దీన్ని అయితే మనం గ్రైండ్ చేసేసుకోవాలి. గుడ్లు అయితే ముందే ఉడకబెట్టేసుకొని దానికి కాట్లు పెట్టేసుకోవాలి. ఇలా మనము ఆయిల్ వేసేసుకొని దీంట్లో కరివేపాకు, ఆనియన్స్ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే మనము ఫ్రై చేసుకోవాలన్నమాట వీటిని. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నాం కదా పేస్ట్, ఇందాక టమాటో, ఆనియన్స్, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని అదైతే మనం దీంట్లో వేసేసుకొని నీళ్ళు పోసుకొని తగినన్ని ఉప్పు, కారము, ఇంకా ధనియా పౌడరు, ఇంకా వచ్చేసి సోపు, ఇంకా వచ్చేసి వాము, జీలకర్ర అన్నీ వేసి పొడి చేసుకున్నాం. ఆ పొడి కొంచెము, ఇంకా ధనియా పౌడర్ వేసుకొని గుడ్లు వేసేసుకొని లో ఫ్లేమ్లో మనం మంట పెట్టుకొని తగినన్ని వాటర్ వేసుకున్న తర్వాత మనం కసూరి మేతి నలిపి వేసేసుకోవాలన్నమాట దీంట్లో. ఇది వేసుకొని బాగా ఉడుకుతున్నప్పుడు ఎగ్స్ వేసేసుకొని లో ఫ్లేమ్లో మనం ఉడికించుకున్నామంటే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎగ్గులకి మనం కాట్లు పెట్టుకుంటే లోపలికి ఉప్పు, కారం, మసాలా అంతా పోతుందన్నమాట. ఇలా మనం మూత పెట్టేసుకుని అది లో ఫ్లేమ్లో ఉడుకుతుంది కదా, మనం అయితే రైస్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఒకటి మనం పెనం పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని, మేము ఆయిల్ నెయ్యి రెండు వేసేసుకున్నాం అనమాట. దీంట్లో ఇంకా బిర్యానీకి సంబంధించి ఆకు, చెక్క, లవంగాలు, యాలకులు, స్టార్ అనీస్ అన్నీ వేసేసుకొని, మరాఠీ మొగ్గ అన్నీ వేసేసుకొని దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని తర్వాత టమాటాలు ఒక 4 గ్రైండ్ చేసుకొని అది కూడా వేసేసుకున్నాం టమాటో పేస్ట్. తర్వాత మనం బాగా తిప్పేసుకొని బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట ఈ టమాటోది మొత్తము బిర్యానీకి. లాస్ట్లో ఇంకా మనం ఆ పక్క గుడ్లు అయితే అయిపోయిందనమాట కర్రీ. తర్వాత బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడైతే టమాటోలు బాగా ఇలా మొత్తం గుజ్జు ఇలా వచ్చేలాగా మనము ఆయిల్ మొత్తం పైకి తేలిన తర్వాత ఒక గ్లాసుకు 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకొని దీంట్లో బిర్యానీ పౌడర్ వేసేసుకొని ఇంకా జీలకర్ర వేసుకొని కొత్తిమీర వేసుకొని బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనము నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకొని బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించేసుకొని నీళ్ళు మొత్తం ఆవిరైపోయిన తర్వాత మనము మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బిర్యానీ ఇంకా వచ్చేసి egg curry ready. Yummy yummy curry biryani తినేసామన్నమాట. ఈరోజు సండే. మీరేం చేసుకున్నారో చెప్పండి. రైస్ అయితే సూపర్ ఉందండి. అసలు ఉత్త రైస్ తినొచ్చు, ఎగ్ కర్రీ కూడా అవసరం లేదు. దీంట్లోకి పెరుగు చట్నీ కూడా బాగుంటుంది. దీంట్లోకి ఆనియన్ నంజుకుంటూ రైస్ అయితే తినేసాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.